ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీసు వారి సూచనల మేరకు గణేష్ విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలనుకునే వారు నిబంధనలను అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామని Giddalur rural circle inspector Ramakotaiah Ganesh మండపాల నిర్వాహకులకు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు పోలీస్ స్టేషన్ ఆవరణలో మండలంలోని గణేష్ విగ్రహాలను ఏర్పాటు చేసుకునే కమిటీల వారితో సమావేశాన్ని సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా ముఖ్యమంత్రి Giddalur rural circle inspector Ramakotaiah పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య విగ్రహాలను ఏర్పాటు చేసే కమిటీల వారితో మాట్లాడుతూ విగ్రహాలు ఏర్పాటు చేయాలనుకునే వారు ప్రతి ఒక్కరూ కూడా యాప్లలో వివరాలను నమోదు చేయాలని, యాప్లో నమోదు చేయకుండా విగ్రహాలను ఏర్పాటు చేయడానికి వీల్లేదని అన్నారు. గణేష్ విగ్రహాల వద్ద ప్రభుత్వం ఉచిత విద్యుత్ అందిస్తుందని కూడా తెలిపారు. అలాగే డీజే సౌండ్లకు అనుమతులు లేవని, డీజే సౌండ్ డిసబుల్ అత్యంత ఎక్కువగా ఉంటుందని, వృద్ధులు పిల్లలు వాటి సౌండ్ వల్ల అనారోగ్యం పాలవుతారని, అందువల్ల డీజేలకు అనుమతులు లేవని అన్నారు. అలాగే గ్రామాలలో రెండు విగ్రహాలు పెట్టాలనుకునే వారు సమైక్యంగా నిమజ్జనానికి వెళ్లే సమయాలను మాట్లాడుకోవాలని అన్నారు. గిద్దలూరు మండలంలో నిన్న ఒక ప్రాంతంలో విగ్రహాల ఏర్పాట్ల వద్ద రెండు వర్గాలకు గొడవలు జరిగాయని, అలాంటి గొడవలు కొమరోలు మండలంలో జరగడానికి వీల్లేదని, ఎవరైనా గొడవలు సృష్టించడానికి చూస్తే వారిపై కేసులు నమోదు చేస్తామన్నారు. విగ్రహాల వద్ద సీసీ కెమెరాలు తప్పనిసరి అన్నారు. విగ్రహాలు ఏర్పాటు చేసిన రోజు నుండి నిమజ్జనం రోజు వరకు మండపాల నిర్వాహకులదే పూర్తి బాధ్యత అన్నారు. అందరూ ప్రశాంత వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని కోరారు.
ఓకేనా. గిద్దలూరు రూరల్ సర్కిల్ పరిధిలో ఉన్న కొమరోలు రాచర్ల మండల ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వినాయక చవితి ముందస్తు శుభాకాంక్షలు. దానిలో భాగంగా ఈరోజు కొమరోలు మండలంలోని ఎవరైతే వినాయక చవితికి సంబంధించి మండపాలు ఏర్పాటు చేస్తారో ఆ నిర్వాహకులతో పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఐ గారు నేను సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి గవర్నమెంటు మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు పర్మిషన్ తీసుకోవాలంటే అంతకుముందు ఒక ఈ చలానాకి వెళ్ళి మీ సేవలు ఈ చలానా కట్టి డబ్బులు పేమెంట్ చేసి అవన్నీ చేసి పోలీస్ స్టేషన్ చుట్టూ డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గర నుంచి పర్మిషన్స్ అని తీసుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ వారి ఉత్తర్వుల మేరకు ఎటువంటి పర్మిషన్స్ ఫిజికల్గా మనీ పరంగా కానీ లేకుండా ఒక వెబ్సైట్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున లాంచ్ చేయడం జరిగింది. ఆ యాప్లో ఎవరైతే వాళ్ళు ఆ విగ్రహం పెట్టుకునే ఒక కమిటీ వాళ్ళు ఉంటారో వాళ్ళు దాంట్లోకి లాగిన్ అయ్యి విగ్రహం యొక్క ఎత్తు, ఏ ప్లేస్లో పెడుతున్నారు, ఎక్కడ పెడుతున్నారు, ఎప్పుడు పెడుతున్నారు, ఏ రూట్లో తీసుకెళ్ళి ఎక్కడ నిమజ్జనం చేస్తారు అనేది దాంట్లో డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేస్తే ఆ డీటెయిల్స్ ప్రకారం మా కన్సర్న్ ఎస్హెచ్ఓ గారు బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా అంతకుముందు కరెంటు కూడా గవర్నమెంట్ వారి ఉత్తర్వుల మేరకు కరెంటు కూడా ఉచితంగా మండపాలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ చేసుకొని ఇవన్నీ యూటిలైజ్ చేసుకొని ప్రజలందరూ మండపాల్లో వినాయకుడిని నిమజ్జనానికి సంబంధించి కానీ ప్రతిష్ట కానీ చేసుకొని ఎటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ జరగకుండా పోలీసు వారు సహకరించాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా ఎటువంటి గొడవలు జరిగినా కానీ ఏం జరిగినా కానీ దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. ఏవైతే కొన్ని ఐడెంటిఫైడ్ ఏరియాస్ ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసాము. వాటిని పర్సనల్గా మేము కేర్ తీసుకొని బైండ్ ఓవర్ చేసి వాటి మీద ప్రత్యేక దృష్టి చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ వినాయక చవితి పీస్ఫుల్గా చేసుకొని ఆ దేవుని యొక్క కృపను పొందాలని, ఎటువంటి ఇష్యూ జరగకుండా మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ thank you.